మాకు దగ్గరలో ఉన్న రణస్థలంలో ఉన్నదండి ఇక్కడ నర్సరీ ఒకటి. ఇంకోండి చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. జీడి మొక్కలు, ఇవండి ఆర్నమెంటల్ ప్లాంట్స్, మందారపు మొక్కలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఈ పాట్ అంతా మందారపు మొక్కలు. ఇదంతా కూడా ఇదంతా మందారం. ఇవండి ఇవన్నీ రెడ్ కలరు, ఆరెంజ్, ఇవన్నీ కూడా చూసారా. ఇవ్వండి ఇవన్నీ కూడా మల్లి మొక్కలు, మల్లి మొక్కలు. ఇవి కూడా చూసారా, రెడ్, పింకు, మందారం, ఎల్లో. ఇవన్నీ చూసారా పూజకు సంబంధించింది. విరజాజులు, తర్వాత కాగడాలు. ఇంకోండి ఇవన్నీ కూడా చూసారా. ఇవన్నీ విరజాజులు, మల్లెపూలు చూసారండి ఎలా వస్తున్నాయో. రాలేదా? ఇగోండి చూసారా ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో. ముద్ద మందారం కూడా ఉందండి. ఇవన్నీ ఇవన్నీ కూడా ముద్ద మందారం. నిమ్మ నిమ్మ చూసారా, జామ, ఇవన్నీ జామ,
ఇవి గులాబీ పూలు అనుకుంటా.
గులాబీ పూలే. ఇగోండి
ఏం కావాలి ఇప్పుడు?
గులాబ్ గులాబ్ ఇగోండి చూసారా. ఇగోండి ఇవన్నీ మందారం అండి. ఇవన్నీ ఎల్లో కలరు, ఆరెంజ్. చూసారా ఎంత కోటి ఉన్నాయో. ఇంకోండి ఇలా వీడియో తీసా.
మీరు వెళ్ళకండి, బాగాలేదు. ఓ ఇవి కూడా రోజా పూలే కదా.
వస్తారా? మేము వస్తాము.
ఆ, ఆ, ఓకే అండి.
సరే చేస్తాను.
ఇప్పుడు వస్తారా?
మీరు ఎంచుతాండ్రు కదా.
ఆ,
ఎనభై రూపాయలు మొక్క, రెండైతే నూట యాభై రూపాయలు.
అవునా? తక్కువలో వస్తుంది మళ్ళీ. యాభై అంట. ఉమ్.
పెంచుకున్న తర్వాత మళ్ళీ లామందరూ అయితే నూట యాభై రూపాయలు ఇస్తాను.
అబ్బో. ఇంకోండి ఇవన్నీ రోజ్ మొక్కలు. ఇదిగోండి ఇవన్నీ మామిడి, కొబ్బరి. ఇవ్వండి ఇవన్నీ కూడా.